పశ్చిమ గోదావరి జిల్లాలో దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు దొంగలను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి ఇరవై ఐదు లక్షలు విలువ చేసే నలభై తొమ్మిది కాసుల బంగారం ఆభరణాలను, పది బైక్లను స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ నయీం అస్మి తెలిపారు. జిల్లా ఎస్పీ తెలిపిన వివరాలు ప్రకారం పెనుగొండలో తాళం వేసి ఉన్న ఇంట్లో జరిగిన చోరీలో పెనుగొండకు చెందిన పాత నేరస్తుడు బండారు గణేష్ను ఇరవై నాలుగు గంటల్లో అరెస్ట్ చేసి అతని వద్ద నుండి ఇరవై ఐదు లక్షలు విలువ చేసే నలభై తొమ్మిది కాసులు బంగారు ఆభరణాలను రికవరీ చేశారు. పాలకొల్లు నియోజకవర్గ పరిధిలో బైక్లు దొంగతనాలకు పాల్పడుతున్న కారేపల్లి యేసు రత్నంను అరెస్ట్ చేసి అతని వద్ద నుండి పది బైక్లను స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ నయీం అస్మి తెలిపారు.
బైక్ కనిపిస్తుందా బైక్? అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ప్రెస్ కారణం ప్రెస్ కాన్ఫరెన్స్ కారణం ఇందు రెండు. ఒకటి ఫస్ట్ పెనుగొండ పోలీస్ స్టేషన్ నిన్న జరిగిన case thirty four bar twenty five. దీంట్లో హౌస్ బ్రేక్ my నైట్లో three ninety five grams gold, forty nine sovereigns worth. ఇప్పుడు దాదాపు రేట్ చూస్తే market value twenty five lakhs వరకు ఉంది. ఇక్కడ మీరు అందరూ చూసారా? సో ఇమీడియట్లీ కేసు కట్టిన తర్వాత విత్ ఇన్ అవర్స్ ఓన్లీ మన అడిషనల్ ఎస్పీ ఆర్మూర్ గారు, మన ఎస్డిపి గారు, ఆయనతో పాటు అందరూ టీం సహాయం చేసి ఇమీడియట్లీ ఇద్దరు అక్యూజ్లో పట్టుకోవడం జరిగింది. మొత్తం ప్రాపర్టీ ఇంటాక్ట్గా రికవరీ అయింది. దీంట్లో ఫస్ట్ అక్యూజ్డ్ కొసురి పోతరాజు, ఆల్రెడీ ట్వంటీ కేసెస్ ఆయన పైన ఉంది, సస్పెక్ట్ షీట్ ఉంది Penugonda police station. Second second is a conflict child in conflict of law, ఆయన కూడా పేరు చెప్పలేము ఇప్పుడు. సో మీ తరఫున మన అందరి టీం, మన ఐడి పార్టీస్కి, ఆఫీసర్స్కి చాలా అభినందన for they have done a great work. And immediately మన దగ్గర విక్టిమ్స్ కూడా ఉన్నారు ఈరోజు. So they are very happy and satisfied with the police work. Second case చూస్తే it is ten bikes ఇప్పుడు దొంగతనం నుంచి జరిగింది. This is in Palakollu rural. They have done a good team work on this. Previously released jail offender, ఆయన ద్వారా పది కేసులు ముందుగా ఉంది. Kesarpalli Yesu Ratnam, twenty two years. So that arrest also we are showing. ఈ మూడు ఈరోజు we are sending them to high sorry to the court and to ensure the remand. And తర్వాత ఎట్లాగా what ever లా ప్రకారం, చట్ట ప్రకారం necessary investigation has to be done properly. Thank you. ఒక నిమిషమా. ఇందుతో పాటు ఈ వారంలో మనకి రెండు ముఖ్యమైన ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి మహాశివరాత్రి, సెకండ్ ఎమ్మెల్సీ ఎలక్షన్. ఈరోజు ట్వంటీ సిక్స్త్కి మహాశివరాత్రి, ట్వంటీ సెవెంత్కి ఎలక్షన్ ఉంది. మన తరఫున అందరూ ప్రజలకి అప్పీల్ ఉంది, శాంతి భద్రతలుగా దేవుడు భక్తులకి ఏమైనా ప్రాబ్లం లేకుంటే will ensure peaceful దర్శనం ఆ రోజు. అండ్ పబ్లిక్ కూడా మన తరఫున రిక్వెస్ట్ ఉంది, అందరూ కోఆపరేట్ చేసి అందరూ pray properly. Thank you.
పాసిబుల్ ఉంటే అక్కడ సీసీటీవీ పెడితే definitely this will come down. ఇక్కడ ఈ కేసు కూడా అది మనకి చాలా ఉపయోగం పట్టింది.
అంటే మన జిల్లాకి ఏమన్నా సిబ్బంది కొరత ఏమన్నా ఉందా సార్? కొంచెం మన భీమవరం.
వస్తున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ వారం ఆ, మనకి కొత్త ఎస్ఐ గారికి పాసింగ్ అవుట్ పరేడ్ ఉంది. We get almost few S I. తర్వాత next police constable recruitment already physical test జరిగినాయి. నెక్స్ట్ రిటన్ టెస్ట్ ఉంది ఒక రెండు. I think in four five months we'll be getting around hundred to two hundred constables.
గతంలో లాక్డ్ హౌస్ అలారం పెట్టేవారు పోలీసులు, అది ఏమన్నా ఇంప్లి ఇంప్లిమెంట్ చేస్తున్నారు?
Try చేసినాం, మళ్ళీ ట్రై చే మళ్ళీ ట్రై చేసినాము ఇప్పుడు. So we are trying to get, because మధ్య కాలంలో ఇది స్టాప్ అయింది. ఇప్పుడు మళ్ళీ ఆ, ఈ కెమెరా సెట్ అయిన తర్వాత we are trying to get. Good well done. Good well done. Good well done. Good well done. Rajesh. Well done. Bye. Welcome back. Well done. No, ఈ ప్రాపర్టీ ఇమీడియట్లీ కోర్టులో వెళ్ళి మొత్తం చేయలేదు. Then కోర్టులో రిటర్న్ పార్ట్ అయితే
సార్ కూడా స్టేషన్లో మనల్ని వెంటనే ఇబ్బంది పెట్టలేదు. వెంటనే రికవరీ చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందరూ వచ్చారు, మొత్తం మేడం మొత్తం వచ్చారు. కానీ అందరూ ఒకటే చెప్పారు, మీకు ఎక్కడికి వెళ్తే దొరుకుతుంది అన్నారు. కొంచెం కాన్ఫిడెన్స్ సాయంత్రానికి సార్ తీసుకొచ్చేసారు. ఇంకా చాలా హ్యాపీ. చాలా చాలా thanks. నా పేరు లక్ష్మీనారాయణ.
ఒకసారి ఒకసారి.
మాది నేను మేము మొన్న ఏడో తారీఖున షిరిడి వెళ్ళామండి. మామూలు రెగ్యులర్గా అయితే లాకర్లో పెట్టుకుని వెళ్తాము. అన్ఫార్చునేట్లీ మేము టైం లేదని చెప్పేసి ఇంట్లో మామూలుగా జనరల్గా వదిలేసి వెళ్ళిపోయాము. కానీ వచ్చేసరికి మా ఫస్ట్ ఫ్లోర్లో హౌస్ బ్యాక్ సైడ్ వంటగది తలుపు పగలగొట్టి బీరువాలో బంగారం అంతా చోరీ అయిపోయింది. మేము వెంటనే స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయగానే సార్ వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యి వెంటనే టీం మొత్తం పంపించి మొత్తం అంతా బాక్స్ అంతా వచ్చారు. డాగ్ స్క్వాడ్ ఈ అన్ని అంతా టీం అంతా వచ్చి సిఐ గారు, ఎస్ఐ గారు మమ్మల్ని బాగా హెల్ప్ చేసి మీ మీ ఎక్కడికి పోరు, మీ సాకులు మీకు దొరుకుతాయి, మీరు కంగారు పడకండి అని చెప్పారు. అలాగే ఈవినింగ్ మేడం వచ్చారు. మేడము తర్వాత ఏఎస్పీ గారు అందరూ వచ్చి ఎక్కడికి వెళ్ళమో మీకు సాయంత్రం కల్లా మీకు వస్తాయని చెప్పి చెప్పినట్టుగానే మాకు సాయంత్రం కల్లా తీసుకొచ్చారండి. చాలా హ్యాపీ అనిపించింది. ఈ ముఖ్యంగా పెనుగొండ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు కానీ, సిఐ గారు కానీ చాలా హ్యాపీ అనిపించింది. పెనుగొండ ఎస్ఐ గారు కానీ చాలా చాలా సపోర్ట్ ఇచ్చారు. నిజంగా చాలా హ్యాపీ అండి. ఎందుకంటే మేము కష్టపడిందంతా ఎప్పుడు చాలా బాధపడ్డాము, దొరకమనుకున్నాం మేము. కానీ ఇంత త్వరగా రికవర్ చేసినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మన ముఖ్యమంత్రి గారికి అందరికీ చాలా thanks అండి. అంటే ఇంకా మిగతా వాళ్ళు కూడా ఏంటి మేము చెప్పేది ఏంటంటే, మనం కూడా తెలిసి తప్పులు చేస్తూ ఉంటాము. ఎవరైనా సరే ఇలాగ ఇంటికి వెళ్ళేటప్పుడు చెప్తా ఉన్నారు పోలీసు వారు, ఇంటికాడ బయట తాళం వేయద్దు, సా ఇంటి తాళాలు చెప్పుల స్టాండ్ దగ్గర కిటికీలోని పెట్టొద్దని చెప్తుంటారు. అయినా సరే మనం అక్కడే పెడతా ఉంటాము. అంటే తెలిసే తప్పులు చేస్తూ ఉంటాము. ఇది ఒక లీడ్ బై ఎగ్జాంపుల్ అండి. ఎందుకంటే మాలాగా ఎవరు చేయొద్దు. ఏదైనా ఉంటే వెంటనే మీరు మీ దగ్గరలో ఉన్న చుట్టాల ఇంట్లోనే పెట్టేసుకోండి. ఎందుకంటే రెగ్యులర్గా మేము అలాగే పెడతాము. కానీ తెలిసి తప్పు చేసాం మేము. మేము చేసినందుకు మాకు చాలా ఇబ్బంది అయింది. కానీ పోలీసు వారు వాళ్ళ సహకారంతో మాకు మా మా వస్తువులన్నీ మాకు చేరుకున్నాయి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. పోలీస్ శాఖ ధన్యవాదాలు చెప్తున్నాను. మాది నలభై తొమ్మిది కాసులు బంగారం పోయింది సార్. నలభై తొమ్మిది కాసులు రికవరీ చేశారు. చాలా హ్యాపీ అండి. అసలు ఇంత ఎక్సైటింగ్గా ఇంత త్వరగా చేస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మేడము వచ్చి అంటానే ఉన్నారు, మీ మీ బంగారం ఎక్కడికి పోదు, ఒక రెండు రోజులు లేట్ అయినా దొరుకుతుంది అని చెప్పారు కాన్ఫిడెన్స్. అలాగే ఏసీపీ గారు కూడా ఏం కాదమ్మా, మీ మంచితనం మీకు కాపాడుతుంది, మీ దేవుడి దగ్గరికి వెళ్ళొచ్చారు, మీ నగలు ఎక్కడికి పోవు అన్నారు. అలాగే యాజ్ డీస్గా సాయంత్రం వెళ్ళేటప్పుడు కూడా చెప్పారు, కంగారు పడకండి మీకు వస్తాయని. అలాగే యాజ్ డీస్గా మాకు బంగారం అనేది చూపించారండి కుమార్ సార్. చాలా హ్యాపీ అనిపించింది. Thank you.